Hello all, welcome back to my channel Hepsibas Home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే good Friday చిన్న వ్లాగ్లా తీసాను అనమాట. ఇక్కడ చూపిస్తున్న డ్రెస్సెస్ Good Friday రోజు మేము వేసుకునేవి. మీ అందరికీ కూడా Good Friday విషెస్ తెలియజేస్తున్నాను. యాక్చువల్లీ ఈ రోజైతే మేము అందరం ఫాస్టింగ్ ఉంటాము. నేను ప్రెగ్నెంట్ కదా, అలాగే క్యారల్ ఉంటుంది, డాడీ కూడా షుగర్ పేషెంట్. సో దీనికోసం మేము ఈ రోజైతే ఉప్మా చేసుకున్నాము. ఈజీ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఉప్మా తినేసి గబగబా రెడీ అయిపోయి మేము చర్చ్కి వెళ్ళిపోయామండి. ఇంకా చర్చ్కి వెళ్ళాక ఫస్ట్ ఒక త్రీ సాంగ్స్ అట్లా పాడతారు. పాడిన తర్వాత జీసస్ సిలువలో పలికిన ఏడు మాటలు ఒక్కొక్కరుగా చెప్తారు. అందులో మా మమ్మీకి సెకండ్ మాట ఇచ్చారన్నమాట. అదే అక్కడ మమ్మీ చెప్తున్నారు. మేమైతే చాలా బ్లెస్డ్ అండి, ఎందుకంటే అంతమందిలో కూడా మా మమ్మీకి ఒక వర్డ్ షేర్ చేయమని ఇచ్చారు. అలాగే పాట పాడమని మాకు కూడా ఇచ్చారు. అండ్ మాకు Good Friday సర్వీస్ వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిందండి. ట్వెల్వ్ పిఎం త్రీ పిఎంకి ఎండ్ అయిపోయింది. సో మమ్మీ ఏం చెప్పారో ఒక్కసారి విందామా?
దూరంగా వెళ్ళిపోతూ ఉంటున్నాడు. ఇక్కడ రెండవ దొంగ ఏమంటున్నాడు అంటే, ఈ రెండవ వాడు అని ఉంటది అక్కడ. అతను ఏమంటున్నాడు? నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అతనికి దేవుడు మళ్ళీ రాజ్యంతో వస్తాడని తనకి ఎలా తెలుసండి? అంటే తను దేవుని కోసం వింటున్నాడు. యేసు ప్రభుల వారి యొక్క పరిస్థితి ఆయన వింటున్నాడు. ఎందుకనంటే దొరికితే దొంగ, దొరకపోతే దొర. పగలంతా దొరలుగా తిరుగుతున్నారు. ఎలాగా అందరిలాగా ఏదో దొంగోడిని చూపించినట్టు ఇక్కడ చుక్క తల ఇలాగా అలా కాదు ఉండరు. దొంగలంటే మనలాగే ఉంటారు, చక్కగా ఉంటారు, మంచి బట్టలు వేసుకుంటారు, మనతో సమానంగా తిరుగుతారు. చూసినట్టు వీడు దొంగ నాకు తెలియదు కదండి. వీళ్ళు సమాజంలో తిరుగుతూనే ఉంటారు. ఈ తిరుగుతూ
ఒక్కొక్కరికి ట్వంటీ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఇస్తారండి. అయితే నేను మొత్తం పెట్టలేను కదా, జస్ట్ చిన్న క్లిప్ పెట్టాను. అండ్ ఇక్కడ క్యారల్ వచ్చేసి కిండర్ జాయ్ తింటుంది. తను ఏం తినలేదన్నమాట, అందుకని చెప్పేసి కిండర్ జాయ్ తింటుంది. పిల్లలకి ఇలా ఏమైనా తీసుకెళ్తేనే వాళ్ళు క్వైట్గా కూర్చుంటారు. అండ్ ఇది వచ్చేసి మా church second service. First service అయిపోయింది ఆల్రెడీ, నైన్ టు ట్వెల్వ్. ఇది వచ్చేసి ట్వెల్వ్ టు త్రీ వరకు జరుగుతుందన్నమాట. ఒక్కొక్క మాట చెప్పాక మధ్యలో song పాడాలండి. అయితే అలాగా మాకు సిక్స్త్ వర్డ్ తర్వాత మాకు పాట ఇచ్చారన్నమాట సడన్గా. సో నేను మా చెల్లి వెళ్ళి పాడాము. క్యారల్కి అయితే ఆ రోజు ఫుల్ హ్యాపీ. తనకి ఫ్రెండ్స్ దొరికారన్నమాట, చక్కగా ఆడుకుంది, గోల అయితే చేయలేదు.
ఇంకా మేము పాట పాడే టైం అయితే వచ్చిందండి. మమ్మల్ని పిలిచారు. మేము ఎలా పాడామో చూడండి.
గడియ గడియకు తట్టి గట్టిగా కొట్టుచు ఎంత దూరము మోయించెదరు. కలువరి గిరి వరకు సిలువ మోయలేక, కలువరి గిరి వరకు సిలువ.
విన్నారా అండి సాంగ్? మేమైతే చాలా బ్లెస్డ్. ఆ అవకాశం మాకు ప్రతి ఇయర్ ఇస్తారు. ఈ అవకాశం ఇచ్చిన ఏసైకి అలాగే మా సంఘ పెద్దలకు అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. అయితే మేము పాట పాడేసిన తర్వాత ఇంకొక వర్డ్ ఉంటుంది. ఆ వర్డ్ చెప్పేశాక మా పాస్టర్ గారు కొద్దిసేపు వాక్యం చెప్పి ప్రార్థన చేసి ముగించేశారు. సో అదండి మా ఈ good Friday vlog. మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. అండ్ ఈ Good Friday వచ్చేసి మాకు చాలా స్పెషల్, ఎవ్రీ ఇయర్ చాలా స్పెషల్. అండ్ ఈస్టర్ వ్లాగ్ పెడతాను, వెయిట్ చేయండి. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ ఈవినింగ్ స్నాక్లా చేసుకున్నాము.
The sound is mass.
ఈ recipe just in twenty minutes చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా. మన ఛానల్లో పెడతాను very soon. So that's all for today friends. Thank you so much for watching. Please do like, share and subscribe.